దానికి పట్టు చీర కొన్నా, పూలమ్మిన దానికి పుస్తెల తాడు కొన్నా, బోర్వెల్ నడిపిన ఇంట్లో బాసన్లు కొన్నా, బర్లను పెంచిన దానికి బంగారం కొన్నా, ఒళ్ళు వంచి ఇల్లు కొన్న, చెమటగార్చి కారు కొన్న, బెడ్డు మీద పరుపు కొన్న, పది మందిల పరువు కొన్న.
ముప్పై వేలు. యాభై వేలు. డెబ్బై ఐదు. లచ్చ. ఈ చేతిత్తులు కదని బుజ్జో ఓ బుజ్జి, ఏం పాపం చేసింది బుజ్జో ఓ నా బుజ్జి.
వదినే, వీడు జైలుండే కదా, బయటకు వచ్చిండు కాదు తెలియదా? ఓరక్కో, మరి పొల్లు ఏం చేస్తాంది? ఆ అటు ఉంటుంది ఇటు ఉంటుంది, మనకెందుకులే వదిన, ఊకో.
ఉక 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 సిగ్గు లేదు, ఏడిపిస్తారా మొగన్ని? బుజ్జా అవ్వ అవ్వ బుజ్జా, నా కళ్ళ నీళ్లు చూసి నీ కంటికి నిద్రెట్ల.